Medak జిల్లా శభాష్పల్లిలో జరిగిన చిన్నారి హత్య కేసులో సంచలన విషయాలు తెరపైకి వస్తున్నాయి. ప్రియుడు ఫయాజ్ ఓ చోరీ చేసే సమయంలో మమత పరిచయమైంది. అది వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇద్దరు కలిసి ఊరొదిలి వెళ్లిపోవాలని ప్లాన్ చేసుకున్నారు. ఇందుకోసం బైక్ను కూడా కొట్టేశాడు ఫయాజ్. అయితే మమత తన రెండేళ్ల కూతుర్ని తీసుకొచ్చింది. గుంటూరు జిల్లా నరసరావుపేటకు వెళ్లిపోయారు. అయితే పాపను చంపేస్తేనే కలిసి ఉంటానని కండిషన్ పెట్టాడు ప్రియుడు ఫయాజ్. దాంతో జూన్లో చిన్నారిని హత్య చేశారు. బస్తాలో మృతదేహాన్ని తీసుకుని వెళ్లి బైక్పై శభాష్పల్లికి వచ్చి పాతిపెట్టారు. అనంతరం చోరీ చేసిన బైక్ పైనే తిరిగి గుంటూరు జిల్లాకి వెళ్లిపోయారు.
నీళ్ళు ఊరుతూనే ఉన్నాయి. నీళ్ళు ఊరుతూనే ఉన్నాయి. నీళ్ళు ఊరుతూనే ఉన్నాయి.
మెదక్ జిల్లా శభాష్పల్లిలో జరిగింది దారుణం. ప్రియుడు ఫయాజ్ ఓ చోరీ చేసే సమయంలో మమత పరిచయం అయింది. అది వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇద్దరు కలిసి ఊరొదిలి వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకున్నారు. ఇందుకోసం బైక్ కూడా తెచ్చాడు ఫయాజ్. మమత తన రెండేళ్ల కూతుర్ని కూడా తీసుకొచ్చింది. తర్వాత కూతుర్ని ఇద్దరు కలిసి హత్య చేసి పూడ్చిపెట్టారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
చిన్నారి తనుశ్రీని పూడ్చినటువంటి ప్రదేశంలో మనం ఉన్నాము. ప్రియుడి మోజులో పడి కన్న కూతుర్ని కడతీర్చినటువంటి కసాయి తల్లి మమత ఏదైతే ఉందో, మమత ప్రియుడితో కలిసి మే నెలలో వెళ్ళిపోయింది, ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దీంతో ఆ మే నుంచి వెళ్ళి ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వారు గుంటూరులో స్థిరపడ్డారు. గుంటూరులో చిన్నారిని తీసుకెళ్లిన తర్వాత వారిద్దరి వివాహేతర సంబంధానికి పాప అడ్డుగా ఉండడంతో మాత్రం వారు ఎరగైనా కూడా పాప అడ్డు తొలగించాలని తొలగించుకోవాలని చెప్పి ఇటు తను మమత అదేవిధంగా ఫయాజ్ ఇద్దరు కూడా అనుకున్నారు. దా ఫయాజ్ అనే వ్యక్తి గతంలో ఎక్కువగా చోరీలు చేస్తూ ఉండేవాడు. ఫయాజ్పై చాలా చోట్ల కూడా కేసులు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే వీళ్ళు గుంటూరు జిల్లా నరసరావుపేటకు వెళ్ళిన తర్వాత అక్కడ బైకును చోరీ చేసినటువంటి ఫయాజ్ అదే బైక్పై గుంటూరు నరసరావుపేట నుంచి తిరిగి ఒక రోజు రాత్రి ఇక్కడికి గ్రామానికి చేరుకున్నారు. గ్రామ శివార్లో దాదాపు మన గ్రామం శభాష్పల్లి గ్రామానికి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతం ఉంటుంది. ఇక్కడ నిర్మానుష్యమైనటువంటి ప్రాంతం, చుట్టుపక్కలన్నీ కూడా పొలాలు ఉంటాయి. ఆ పక్కన కొద్దిగా అటవీ ప్రాంతంలాగా కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ప్రాంతంలో తీసుకువచ్చిన తర్వాత అక్కడే గుంటూరులోనే పాపను చంపేసి అక్కడ అక్కడి నుంచి ఓ బస్తాలో వేసుకొని ఆ పాపనైతే ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చి ఆ డైరీ ఫామ్లో ఉన్నటువంటి ఒక గడ్డపార, అలా విధంగా ఒక పారను అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడే మనం చూపిస్తున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో రమేష్ మనకు చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ చూపించే ప్ర ఆ చూపిస్తున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలోనే పాపను పూడ్చిపెట్టి తిరిగి వాళ్ళు నరసరావుపేటకు వెళ్ళిపోయారు. అయితే ఈ విషయం ఆ మమత వెళ్ళిపోయినటువంటి విషయం తల్లిదండ్రులకు తెలియడంతో వారు ఆ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు కూడా ఆ కేసును లైట్గా తీసుకోవడంతో మాత్రం మమత భర్త భాస్కర్ ఎవరైతే ఉన్నారో భాస్కర్ దాదాపు రెండు మూడు సార్లు ఆ పోలీసుల వద్దకు వెళ్ళడం జరిగింది. తన భార్య ఆచూకీ కనుగో కనుక్కోవాలి, అదేవిధంగా తన చిన్నారి కూతురైనటువంటి రెండేళ్ల కూతురు తనుశ్రీ కూడా ఆచూకీ కనుగొనాలని చెప్పి ఇటు తూప్రాన్ డిఎస్పీ కావచ్చు, అలాగే ఆ మెదక్ జిల్లా ఎస్పీని కూడా కలవడం జరిగింది. దీంతో ఆ పోలీ ఎస్పీ మరోసారి పోలీసులను ఈ కేసును సీరియస్గా తీసుకోని విచారణ చేయాలని ఆదేశించడంతో మాత్రం పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకున్నారు. టెక్నికల్గా ఎవిడెన్స్ సంపాదించడంతో మాత్రం మమత గుంటూరు జిల్లా నరసరావుపేటలో ఉన్నట్టు గుర్తించారు. అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులు ఇటు మమత అలాగే ఫయాజ్ను ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. దాదాపు మూడు నాలుగు రోజుల క్రితమే ఫయాజ్ను మమతను ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నట్టయితే మనకు తెలుస్తుంది. అయితే ఆ తనుశ్రీ చిన్న రెండేళ్ల కూతురు కనబడకపోతే మాత్రం పోలీసులు దాదాపు రెండు రోజుల పాటు వారిని తనుశ్రీ జాడ ఎక్కడని చెప్పి ప్రశ్నించడంతో మాత్రం వారు పొంతనలేని సమాధానాలు చెప్పారు. దీంతో ఆ పోలీసులు ఇక తమ స్టైల్లో ఇంటరాగేషన్ చేయడంతో మాత్రం అసలు విషయం బయటపెట్టారు. తమ వివాహేతర సంబంధానికి అడ్డగంగా ఉందని చెప్పి తామే హత్య చేసినట్టు ఇటు ఇద్దరు కూడా ఒప్పుకో ఒప్పుకున్నారు. దీంతో హత్య చేసిన తర్వాత ఎక్కడ పూడ్చిపెట్టారని చెప్పడంతో మాత్రం గ్రామ శివారులోనే పూడ్చిపెట్టాడని చెప్పడంతో మాత్రం నిన్న పోలీసులు వారిని ఇక్కడికి తీసుకొని వచ్చారు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఇక్కడికి తీసుకొని వచ్చి చిన్నారిని పూడ్చిపెట్టినటువంటి ప్రదేశంలో తిరిగి జేసీబీ తెచ్చి ఆ చిన్నారి మృతదేహాన్ని వెలికి తీశారు. అయితే అప్పటికే దాదాపు మూడు నెలలు అప్పటికే చిన్నారిని హత్య చేసి పూడ్చిపెట్టి మూడు నెలలు కావడంతో మాత్రం పూర్తిగా కుళ్ళిపోయినటువంటి స్థితిలో చిన్నారి మృతదేహం లభించింది. దీంతో ఆ స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్లతో ఇక్కడే ఆ పోస్ట్ మార్టం ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ కూడా నిర్వహించి ఇక్కడే తిరిగి ఆ ఖననం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ ఇటు మొత్తంగా చూసుకుంటే మాత్రం ఒక వివాహేతర సంబంధం కారణంగా జీవితాలు ఎలా నాశనం అవుతాయి, కుటుంబం ఎలా చిన్న భిన్నం అవుతుందన్న దానికి మాత్రం ఇదో మనం చిన్న ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇటు ఆ భర్త ఎవరైతే భర్త భాస్కర్ తన ఐదేళ్ల కుమారుడిని తీసుకొని మాత్రం నిన్ననే తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అయితే భర్తతో విభేదాలు లేనప్పటికీ మాత్రం తరచూ ఇంటికి వస్తూ ఉండడం, అలాగే ఇంటికి వచ్చినటువంటి సమయంలోనే ఫయాజ్తో ఆ సంబంధం ఏర్పడ్డైతే మనకు ఏర్పడినట్టయితే మనకు తెలుస్తుంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం ఇటు ఈ ఘటన మాత్రం మెదక్ జిల్లాలో సంచలనం రేపింది. ఆ మరోవైపు ఈ ఘటనను మాత్రం ఇటు గ్రామస్తులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ దా అంటే ఈ ఈ హత్యకి పాల్పడ్డటువంటి ఫయాజ్ కావచ్చు, అదేవిధంగా మమతను మాత్రం కఠినంగా శిక్షించాలని చెప్పి మాత్రం గ్రామస్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.